మీరు ఫ్యామిలీ అనగానే నాకు గుండె దడ పుడుతుంది, చర్చికే రాలేకపోతున్నాను. ఫ్యామిలీ సండే అన్నా, మ్యారేజ్ సండే అంటే నాకు భయం అవుతుంది, నేను డిస్టర్బ్ అయ్యాను, నా ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది. ఎవరో ఒక వ్యక్తి యొక్క నిర్లక్ష్యము నన్ను ఈరోజు ఒంటరి వాడిని చేసింది. ఎటు పోదామన్నా ఎవరి దగ్గర ముఖం చూపించుకోలేకపోతున్నాను. ఇంకొక అమ్మాయి, అయ్యగారు ఫ్యామిలీ అని మీరు ఎత్తుతుంటేనే నాకు భయం అయింది, అసలు చర్చి బంద్ చేశాను, సంవత్సరాలు అవుతున్నాయి. ఎందుకంటే ఎవడో పనికి మాలినోడు చేసుకున్నాడు, తాగుబోతే నాకు ఇష్టమే లేదని అంటున్నాడు. నేను ఎవరికి చెప్పుకోవాలి? ఎవరి మిస్టేక్ చెప్పను. దాట్స్ నేను చెప్తున్నాను, మ్యారేజ్కి మీరు పరిగెత్తుతారు కానీ that is system. Pre marital counselling three days minimum ఇవ్వాలి. పెళ్లి చేసి ఎంత వాళ్ళు పిహెచ్డి చేసిన చదివినా సరే కానీ మ్యారేజ్కి వెళ్తున్నారంటే మీరు బ్యాన్స్ కొరకు నా దగ్గరకు వస్తారు. నేను ఒకటే చెప్తున్నాను, పరిగెత్తడం కాదు మ్యారేజ్. అయ్యా ఒక నెల మొత్తం అయిపోవాలి, రెండో నెల నుంచి కోర్టు చుట్టూ పరిగెత్తాలి, అంతేనా? Take time, give them to time to understand.
వాళ్ళు బొబ్బులు
వారు ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి సౌత్ కేరళ డైసిస్, మధ్య Kerala diocese strictly following the pre marital counselling.
పొద్దున Sunday స్కూల్లో సండే స్కూల్లో ఉండండి.
వాళ్ళకి సెంటర్స్ ఉన్నాయి, పోస్ట్ మ్యారిటల్ కౌన్సిలింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి. పరిగెత్తడం కాదు స్టేషన్లకి, కోర్టుల చుట్టూ కాదు, నీ అంతేంటో నా అంతే అది కాదు. What is Christianity teaching? Family అంటే ఏంటి? దేవుడిచ్చినటువంటి బంధం కదా. ఈరోజు family it is a holy sanctuary, పరిశుద్ధ పవిత్రమైన స్థలం. భార్య భర్తలు ఒకరి ఎడల ఒకరు ప్రేమతో ఆప్యాయతతో జీవిస్తూ ఆ ప్రేమను బిడ్డలకు మనం నూరిపోయగలిగితే, నీ లోగిట నీ భార్య ఫలించు.
ఫలించు ద్రాక్ష ద్రాక్ష
గుర్తున్నాయి అందరం మనం సిఎస్ఐలో కనుక చేసుకుని ఉంటే సప్తపద వేపిస్తూ ఉంటారు.
ఏడు అడుగులు
సప్తపద అంటే ఏడు అడుగులు వేసేటప్పుడు ఏం కీర్తన చదువుతారు?
ఏడు అడుగులు దావీదు
మర్చిపోయారు ఎవరు? యెహోవా యందు భయభక్తులు గలవాడు ఒక అడుగు.
బాబురావు ఈలాగా ఈలాగా బాబు బాబురావు చెప్పండి.
ఆ వినాలమ్మా శశికళమ్మ వినాలి. ఒక అడుగు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఒక అడుగు.
ఈలాగా ఆశీర్వాదం
ఆ మాట చదివి ఒక అడుగు వేస్తాం. మళ్ళీ నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు, మళ్ళీ ఒక అడుగు.
మళ్ళీ
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును, మరొక అడుగు.
మళ్ళీ ఒక అడుగు,
ఇన్ని అడుగులు వేసిన ఉన్నాయా? జరుగుతున్నాయా మన జీవితాలు?
మూడు అడుగులు.
ఫలించు ద్రాక్ష వల్లి, మూడే అడుగులు కాదు, ఏడు అడుగులు వేయాలి. నేను మూడు చెప్తున్నా, ఇప్పుడు చదవాలి మీ అందరితో ఆరాధన పుస్తకం తీపియాలి లేదా? నూట ఇరవై ఎనిమిదో కీర్తన. We should remind what we take in oath in the presence of the Lord. దేవుని సన్నిధానంలో ఏమని ప్రమాణం చేసినా, ఏమని కమిట్మెంట్ తీసుకున్నాం, ఈ రోజు నుండి అడుగులు వేస్తాను. క్రైస్తవ కుటుంబముగా మనం జీవించాలి. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలెను, నీ నీ పిల్లలు ఎట్లుంటారు?
ఒలివ ఒలివ
నీ భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉంటారు. మొత్తం ఆడ తగలేసి వస్తుంది, ఇంకాడ భోజనం ఇంట్లో అంత ఉపవాసమే. లేదా భార్య భర్తలు, భార్య పట్టుచీరలకు, భర్త తాగుడికి, పిల్లలు వ్యసనాలకు. నెలొస్తే జీతం ఎన్ని లక్షలు వస్తే సరిపోద్ది మీరు చెప్పండి?
ఎంత వస్తే సరిపోద్ది? లక్ష రూపాయలు వచ్చి జీతగాళ్ళు ఇంటికి వెళ్ళి ఏంటండి మంచిగానే ఉంటుంది అంటే, ఏంది అయ్యగారు ఇందాకే కేజీ బియ్యం తెచ్చిన అంటారు. ఏంటి జీవితం? పదివేలు వచ్చిన వాడు సంతృప్తిగా బ్రతుకుతుంటే లక్ష వచ్చిన నీకు సరిపోవట్లేదంటే what kind of living you are living today? కుటుంబము డిసిప్లిన్. క్రైస్తవ కుటుంబం అంటేనే మాదిరికరమైనటువంటి కుటుంబముగా ఉండాలి. దీవెన.